ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నా మీదను ఇటు పూరి గారి సినిమా వస్తుంది చెప్పే కదా ఇందాక ఓకే ఓకే నేను నేను అనేది ఏంటి పూరి గారు కనుక ఒకసారి మీకు కాల్ చేసి సినిమా పోస్ట్ పోన్ చేసుకోండి అంటే మీరు చేసుకుంటారా ఏమండి పూరి గారు కనుక ఒక ఒక టూ డేస్ అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకోండి సినిమా అంటే మీరు చేసుకుంటారా పూరి గారు పూరి గారితో మీకు ఉన్న రిలేషన్ కంటే నాకున్న రిలేషన్ ఎక్కువండి సో ఆయన కనుక ఒక విషయాన్ని కాల్ చేసి చెప్తున్నాడంటే అది పర్సనల్గా మా ఇద్దరి మధ్య అవుతుంది ఆ కాల్ వచ్చింది నైన్ నైన్టీ పర్సెంట్ నాకు తెలిసినట్టు ఆయన అలాంటి కాల్స్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మీరు చాలా బాగా ట్రై చేశారు నేను ఏమందా నేనేమనుకున్నా అంటే దీన్ని రెండు రౌండ్లు పెడదాం అనుకున్నా ఒకటేమో క్యాజువల్ రౌండ్ ఇంకోటేమో కాంట్రవర్సీ రౌండ్ సో కాంట్రవర్సీ రౌండ్ లోకి వెళ్ళినప్పుడు మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం సార్ హైపోతిటికల్ క్వశ్చన్స్ ఎందుకండి ఇప్పుడు అది ఆయన చేసిన తర్వాత కనుక మేము ఏమైనా చేయకపోతే అలా అనవచ్చు ఆయన్ని కాల్ చేస్తాడా అని అంత పెద్ద డైరెక్టర్ని మీరు పోస్పోన్ చేసుకుని ఆయన అడుగుతాడు మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ నేను ఆయన అవమానించలేదు సార్ ఇంటర్నల్ జరుగుతుంటాయి కదా సార్ మన సినిమాల గురించి అడుగుతుంది తప్పు నన్నడగండి మీరు కనుక పూరిగా రిక్వెస్ట్ చేస్తాడు నన్నడండి ఆయన కంటే నాకు చాలా చిన్నోని కూడా నన్నడగండి మీరు ఆయన అడుగుతాను ప్లీజ్ హరీష్ గారు హరీష్ గారు ఒక్క నిమిషం సార్ విశ్వ గారు సినిమా గురించి బిజినెస్ గురించి మొన్న ఒక నిన్న ఒక ట్విట్ చేశారు కదా సినిమా అదే బిజినెస్ అనేది కొద్దిగా ఇంటర్నల్ ఇష్యూస్ అవి బయట పెట్టకూడదు మాట్లాడకూడదు అన్నారు మీ నైజాం రైట్స్ వాటి గురించి మాట్లాడారు పెట్టారు కదా మీరు అంటే అంటే నేను నాకు వచ్చింది సార్ కానీ ఈ మధ్యలో జర్నలిజం ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అయిపోయిందండి ఒక క్రిమినల్ ఇష్యూకి మీరు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసి బయట పెట్టడం వేరు ఒక ప్రైవేట్ బిజినెస్లో ఇన్వెస్టిగేటివ్ యాటిట్యూడ్ వేరు సో అలాంటి చేయొద్దని పెట్టిన అంటే నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్స్ మేము చెప్పేస్తున్నారు పెడుతున్నారు మా సినిమా ఇంత ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది అనేసి మొన్న కల్కి ప్రభాస్ గారే దాదాపు పదకొండు వందల కోట్లు పదకొండు వందల కోట్లు వసూలు చేసిందని ఆయన గర్వంగా చెప్పారు కదా అది పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అండి అదే సార్ అంటే మా డీల్ గురించి పెడుతున్నారు మా డీల్ తెలియదు కదా మీకు డీల్ గురించి కదా సార్ బిజినెస్ గురించి చెప్పుకోవచ్చు మీరు మా బిజినెస్ ఇంకా మేము ఏ రేటు క్లోజ్ చేసామో తెలియదు ఏ ఏరియా క్లోజ్ చేసామో తెలియదు మేము ఎంత చేయాలనుకున్నామో చెప్పకూడదు కదా ట్రాన్సాక్షన్ ఇద్దరి మధ్య జరిగినప్పుడు ఒక్కళ్ళ ఇన్ఫర్మేషన్ పెట్టద్దు అనేది అంత తప్ప మీరు ఎందుకు పెట్టారని క్వశ్చన్ చేయాలి మళ్ళీ ట్వీట్ చేయమండి మీరు ఎందుకు పెట్టారని అడగట్లా అండ్ మీరు అన్నారు ప్రొడ్యూసర్స్ కలెక్షన్ చెప్తున్నారు అది పార్ట్ ఆఫ్ పబ్లిసిటీ పోస్టర్ మీద వేస్తున్నారు అది ఈయన ఏమన్నా పెద్ద మాకు పోస్టే ఇంత ఇంతకమ్మే ఫ్యాన్సీ రిటర్న్ వేయలేదు కదా సో ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఒకళ్ళ మాటని ఎందుకు గట్టి పట్టుకుంటారు అన్నది అక్కడ అక్కడ రైజ్ క్వశ్చన్ లీక్ చేసినది కాదు మ్యాటర్